Hi friends, welcome to our channel. Bhoomi Baaghi ఇద్దరు కూడా కోనేటిలో దీపాలు వెలిగించడానికి కోనేటి దగ్గరికి వెళ్తారు. పిల్లలు పక్కన ఆడుకుంటూ ఉంటారు. అమర్, గగన్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనోహరి ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందో చూద్దామని ఎదురు చూస్తూ ఉంటుంది. దీపం వెలిగించడానికి అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు బాగి, భూమి ఇద్దరు కూడా. ఇక మనోహరి అపూర్వకి ఫోన్ చేసి తన ప్లాన్ అంతటిని చెబుతూ ఉంటుంది. అపూర్వ, ఇక మన ప్లాన్ సక్సెస్ అయిపోయినట్టే. నీ శత్రువు భూమి, నా శత్రువు బాగి ఇద్దరు చావబోతున్నారు. ఎందుకంటే వాళ్ళు దీపం వెలిగించే నూనెని నేను మార్చేశాను. ఆ నూనె చాలా ప్రమాదకరమైనది. ఇక వెలిగించగానే వాళ్ళిద్దరూ కాలి బూడిదైపోవటం ఖాయం అని చెబుతూ ఉంటుంది సంతోషంగా. అపూర్వ అయితే నిజంగానా అని అడుగుతూ ఉంటుంది. అవును, చూస్తావా అని చెప్పి మనోహరి అపూర్వకి వీడియో కాల్ చేస్తుంది. అదిగో చూడు వాళ్ళని అని చెప్తూ ఉంటుంది. దూరం నుంచి అపూర్వకి వీడియో కాల్లో భూమి బాగి చేసే దీపం అంతా కూడా చూపిస్తూ ఉంటుంది. బాగి ఒక్కసారిగా ఇక దీపం వెలిగిస్తూ ఉంటుంది. ఇక మనోహరి ప్లాన్ ఏమవుతుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.